జిల్లాలో ఎంతో ప్రసిద్ధి చెందిన కన్యకా పరమేశ్వరి ఆలయంలో జరుగుతున్న రగడపై ప్రత్యేక స్టోరీ. నెల్లూరు నగరంలోని స్టౌన్ హౌస్ పేటలో వెలసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఇటీవల ఆధిపత్యం కోసం అటు టీడీపీ ఇటు వైసీపీ వర్గీయులు పోటీ పడుతున్నారు. అమ్మవారి ఆలయ అభివృద్ధి కోసం ఐదు వందల మంది దాతలు, దాదాపు నాలుగు వేల మంది శాశ్వత సభ్యులు కలిసి ఆలయ అభివృద్ధికి కృషి చేస్తున్నారు. అయితే ఆలయ గౌరవ అధ్యక్షునిగా ఉన్న మాజీ నుడా చైర్మన్ వైసీపీ నేత ముక్కాళ ద్వారకానాథ్పై ఇటీవల తీవ్ర ఆరోపణలు ఎక్కువయ్యాయి. ఆలయ నిధులు భారీగా గోల్మాల్ జరిగినట్లుగా ఆయనపై ఆరోపణలు వచ్చాయి. అలాగే ఇటీవల ప్రభుత్వం కూడా మారటంతో మరో వర్గం తామే కార్యవర్గ సభ్యులమంటూ ప్రకటించుకున్నారు. ఆలయ గౌరవ అధ్యక్షులుగా ఉన్న ద్వారకానాథ్ను హౌస్ అరెస్ట్ చేసి ఇంట్లో నిర్బంధించి కన్యకా పరమేశ్వరి ఆలయంలో పది మంది సభ్యులు తామే కమిటీ అని వారికి వారే నిర్ణయం తీసుకున్నారు. దీంతో గౌరవ అధ్యక్షులుగా ఇప్పటి వరకు ఉన్న ముక్కాల ద్వారకానాథ్ అగ్గి మీద గుగ్గిలమైనారు. ఎవరిని అడిగి కమిటీ ఏర్పాటు చేసుకున్నారని ఆవేశంగా మాట్లాడారు. కొత్తగా ఏర్పడ్డ కమిటీకి ఎలాంటి నిబద్ధత లేదని, అది చెల్లదని రచ్చరచ్చ చేశారు. పద్దెనిమిదవ తేదీ ఏర్పాటు చేస్తే పాలక మండలి సమావేశంలో తుది నిర్ణయం తీసుకుంటామని పది మంది తామే సభ్యులమని ప్రకటించుకోవటం హాస్యాస్పదంగా ఉందన్నారు. ఆ పది మంది ఉన్న కమిటీకి ఒక్క రూపాయి కూడా అప్పజెప్పమని ఈ సందర్భంగా ద్వారకానాథ్ అన్నారు. సాక్షాత్తు ఆలయంలోని ఇరు వర్గాలు బాహాబాహికి దిగటం విశేషం. ఎప్పుడు కూడా ఆలయంలోకి అడుగుపెట్టిన పోలీసులు భారీగా మోహరించి ఇరు వర్గాలను చెదరగొట్టారు. ఇక ఆలయంలో ముక్కాల ద్వారకానాథ్ విలేకరుల సమావేశం నిర్వహిస్తూ ఉంటే మరో వర్గం నాయకుడు విలేకరుల సమావేశం జరగకుండా అడ్డుకున్నారు. దీంతో ఒకరిపై ఒకరు దాడి చేసుకునే అంత దూరం వెళ్లిపోయింది. ముక్కాల ద్వారకానాథ్ మాట్లాడుతూ కొత్తగా ఏర్పడిన కమిటీకి ఎలాంటి నియమ నిబంధన లేదన్నారు. ఆలయానికి సంబంధించిన ప్రతి రూపాయి లెక్క చెబుతానని, ఏమాత్రం పొరపాటు జరిగినా తానే పూర్తి బాధ్యత వహిస్తానని అన్నారు. ఈ నెల పద్దెనిమిదవ తేదీన ఆడిట్ ఏర్పాటు చేసి ప్రతి పైసా లెక్క చూపిస్తాను అన్నారు. ఒక రూపాయి కూడా తేడా వచ్చినా తానే బాధ్యత వహిస్తాను అన్నారు. కొత్తగా ఏర్పడ్డ కమిటీకి బాధ్యతలు అప్పచెప్పే ప్రశ్న లేదని, ఎంత దూరమైనా వెళతామని, తాడో పేడో తేల్చుకుంటామని అన్నారు. అయితే నెల్లూరు నగరంలోని దాదాపు ఇరవై ఐదు వేల మంది ఆర్యవైశ్యులు ఉన్నారు. వీరందరూ కూడా కన్యకా పరమేశ్వరి ఆలయంలో జరుగుతున్న తీరు పట్ల తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎంతో పవిత్రమైన ఆలయంలో ఏంటి ఈ రగడ, ఎప్పుడూ లేని రచ్చ అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటి వరకు అయితే శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం అద్భుతంగా అభివృద్ధి చెందింది అంటే అది ముక్కాల ద్వారకానాథ్ కృషి అని చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుత వర్గం ముక్కాల ద్వారకానాథ్పై భారీగా ఆరోపణలు చేస్తోంది. కోట్ల రూపాయల అవినీతి జరిగిందని ఆరోపిస్తున్నారు. కన్యకా పరమేశ్వరి అమ్మవారి నిధులు గోల్మాలైనట్లు ఆరోపిస్తున్నారని, అలాంటి వారిని అమ్మవారు శక్తిస్తారని ముక్కాల ద్వారకానాథ్ అన్నారు. దుష్టులను శిక్షించే సమయం ఆసన్నమైందని, అమ్మవారు కూడా కన్ను తెరిచి వాళ్లను శిక్షించాలని అన్నారు. కోట్ల రూపాయలు అవినీతి జరిగిందని, భారీగా దోపిడీ చేశారని ఆరోపిస్తున్నారు. ఈ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయానికి ఎవరు అధ్యక్షులుగా ఉంటారో, ఎవరు సభ్యులుగా ఉంటారో అనేది మరో పది రోజుల్లో తేటతెల్లం అవుతుంది.